నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే అనుష్క గారిది ఘాటి మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకోసం చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అనుష్క గారిది ఒక మంచి ఫీమేల్ ఓరియంటెడ్ మూవీ అయితే కనిపిస్తుంది. సో విజువల్స్ పరంగా చూసుకున్నా, ఇక్కడ ఎమోషన్ బాండింగ్స్ ఏవైతున్నాయో అవి పరంగా చూసుకున్నా కూడా బాగా అనిపించింది. సో యాక్చువల్లీ ఘాటి అనేది అంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ టైంలో నుంచి దారి చూపించేటోళ్ళు, వాళ్ళు దాని తర్వాత మెల్లమెల్లగా స్మగ్లింగ్ సైడ్ వచ్చిర్రు అనేసి ఇక్కడ చూపిస్తారు అన్నమాట. సో ఫస్ట్ హాఫ్లో కూడా వాళ్ళ లైఫ్, వాళ్ళ ఎంజాయ్మెంట్, స్ట్రగుల్స్ ఎట్లా దాటుతారు అనే దాని మీద చూపిస్తారు. అండ్ విజువల్స్ బాగున్నాయి భయ్, అదొకటి గ్యారంటీ అయితే ఇవ్వగలుగుతాను. అండ్ విలన్ యొక్క క్యారెక్టర్ మాత్రమే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మూవీ ఈ పరంగా చూసుకుంటే మాత్రమే థియేటర్లో చూసాక పబ్లిక్ టాక్ అయితే చెప్తాను భయ్. సో దానికోసం వెయిట్ చేయండి. ప్రస్తుతానికి మాత్రం ఎలివేషన్ షాట్స్ కానీ, సినిమాటిక్ వ్యూ కానీ, ఆ వైబ్ అవి అంతా కూడా చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ ఈ not only Anushka గారిది కాకుండా ఇక్కడ హీరో క్యారెక్టర్ కూడా చాలా స్కోప్ ఉందన్నమాట. మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు భయ్. కానీ ఇక్కడ కూడా చూసుకుంటే ఇట్లా నిజంగా చెప్తున్నా కదా, చాలా రోజుల తర్వాత మంచి ఫీమేల్ ఓరియంటెడ్ మూవీ అయితే ఇక్కడ తీసుకొచ్చారు అనుకోవచ్చు. ఘాటి నుంచి అయితే ఇది తర్వాత ఏమంటారు విక్టము, ఇంకోటి ట్యాగ్ లైన్ వస్తుంది అన్నమాట, క్రిమినల్, అండ్ ఇంకో ఏం వస్తుంది దాని తర్వాత ఇంకొకటి లెజెండ్. సో ఈ టైటిల్స్ అన్నీ కూడా రెడ్ కలర్ టెక్స్ట్లో బాగా పెట్టి పోయి అది ఇంత పెద్ద కట్టలతో ఫైట్ చేస్తున్నట్టు సో బాగా చూపించారు అన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే భయ్ నేనైతే ఒకటే మాట చెప్తాను, ట్రైలర్ పరంగా ఈ ఎలివేషన్ షాట్స్ అవన్నీ కూడా బాగున్నాయి. అండ్ మూవీ ఎప్పుడు వస్తుందంటే ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు మనకి థియేటర్స్లోకి అవైలబుల్ అనిపిస్తుంటారు. అంటే నెక్స్ట్ మంత్ మీరాయితో పాటు అయితే పోటీ వస్తుంది అనుకోవచ్చు. నా ఒపీనియన్ బై ఇక్కడ ఈ ట్రైలర్ ప్రకారంగా అంతా చూసుకుంటే మాత్రం అనుష్క గారికి ఒక చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫీమేల్ ఓరియంటెడ్ మూవీతో పాటు మంచి కంబ్యాక్ వస్తుంది అనేసి అయితే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? ట్రైలర్ చూసిరా లేకపోతే మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఇంతే బై.